రేవంత్ రెడ్డి మంచిగా ఇచ్చిండు. తెలంగాణ వస్తే పోరగాళ్లకు జాబులు వస్తాయని, ఆంధ్రోళ్ళని ఎలగొట్టాలని ముసలోళ్ళు ముడిగోళ్ళు అందరు కలిసి రోడ్డెక్కి తెలంగాణ తెచ్చిర్రు. ఒక తెలంగాణ kcr వీళ్ళే చేయలేదు, అదంతా తప్పు. ఆయన ముందు పడవచ్చు కానీ చేసింది మాత్రం ముసలోళ్ళు ముడిగోళ్ళం అంతా ఆడోళ్ళు మొగోళ్ళు రోడ్డు ఎక్కితే తెలంగాణ ఏర్పడ్డది. కాబట్టి ఆయన నౌకరు ఇప్పిస్తాడు. నౌకరు ఎవ్వరికి ఇప్పియలే. ఆయన 10 ఏళ్ళు ఉండి కూడా నౌకరు రాలే. ఈ రేవంత్ రెడ్డి వచ్చినాక ఒక kcr చేసింది రైతు బంధువు చేసిండు, గయ్యే చేసిండు తప్ప డబల్ బెడ్రూమ్ ఎవ్వరికి రాలే. నువ్వు దళిత బంధువు అయినా నేను చెప్పేది ఆగు, దళిత బంధువు వచ్చింది. ఎక్కడ వచ్చింది? వాగు దగ్గర ఉన్నోనికే దళిత బంధు. ఇక్కడ తాటిపాములు వచ్చింది, ఇక్కడ గీడ రోడ్డు దగ్గర గీడు ఉన్నది, అటు కూడా రోడ్డుకు లేదు. ఇక్కడ రోడ్డుకు అయితే ఉసుక పోయొచ్చని దళిత బంధువు అక్కనే. అది మంత్రులు డబల్ బెడ్రూమ్ నువ్వు ఎన్ని దిక్కుల ఇంటర్వ్యూ చేసుకున్నావో నాకు తెలియదు, కానీ మంత్రుల దగ్గరనే డబల్ బెడ్రూమ్ తప్ప నువ్వు ఎక్కడ చూపెట్టలేవు. నేను వస్తా, నీ మీడియా తీసుకొని వస్తా. మంత్రి ఉన్న కానీ డబల్ బెడ్రూమ్ కనబడుతుంది. ఏది యువతల ఎమ్మెల్యేల దగ్గర పోదాం, డబల్ బెడ్రూమ్ చూపెడితే నేను దేనికైనా ఒప్పుకుంటా. అంతే నేను అనేది. నువ్వు చూడు, బాగా చూడు. ఇప్పుడు చీరలు అని అన్నాడు. చీరలు బతుకమ్మ చీరలు అని నీకు తెలుసు, నువ్వు చిన్న పిల్లగానివి, నీకు తెలియదు. రాజశేఖర్ రెడ్డి పిరియల్లా బతుకమ్మ చీరలు కాదు, కంట్రోల్ బియ్యం కాడ తెచ్చుకునే కాడ డీలర్ కాడ ఆడ కంట్రోల్ ధోతి, కంట్రోల్ చీరలు, అవి నేత చీరలు, 16 మూల చీరలు వచ్చినాయి. అప్పుడు బళ్ళు మంచిగా జరిగినాయి, ఉప్మా పెట్టిర్రు, అన్నీ చేసారు. ఈయన రేవంత్ రెడ్డి ఏం చేసిండు ఏం చేసిండు అంటున్నావు నువ్వు. రేవంత్ రెడ్డి రైతుకు రుణమాఫీ చేసిండు, 2 లక్షలు రుణమాఫీ చేసిండు, రైతు బంధు ఇస్తుండు, 15,000 ఇస్తానని అక్కడ లో బడ్జెట్ అని 6-6 వేలు వేస్తుండు రైతు బంధు. వెనక ముందు అవుతుందో కానీ ఫ్రీ బస్ అన్నారు. ఫ్రీ బస్ మన భారతదేశంలో ఎక్కర్లేదు, మన దగ్గర ఉంది, మళ్ళీ కాంగ్రెస్ దగ్గరనే ఉంది. మళ్ళీ చంద్రబాబు దగ్గర ఆ ఫ్రీ బస్ అనేది నడుచుడే లేదు, అది సాధ్యం కాదనేది చంద్రబాబుకు తెలుసు. దీంట్లో కోట్లు కోట్లు నష్టపోతున్నాం మనం ఈ బస్సులల్లా. కానీ ఆయన చేసింది రైతుకు బోనస్ కింటకు ఒకటి, కరెంటు ఫ్రీ 200, సన్న బియ్యం, ఇప్పుడు ఇది ఉచిత కరెంట్ ఒకటి. ఇప్పుడు పిల్లలకు కూడా, పిల్లలకు గవర్నమెంట్ జాబులు వచ్చినాయి. దేవరపులకు రా, నేను చూపెడతా ఎంతమందికి జాబులు వచ్చినాయో చూపెడతా నేను.
అప్పుడు kcr ఏం లేదు అప్పుడు.
ఎవరికి ఇచ్చిన రోజు నాకు మీరే చెప్పాలండి.
అంటే kcr ఇచ్చిన ఆయన తీసుకున్నాడు కదా, ఆయన చెప్పింది ఆయన చేస్తున్నాడు.
లేదు లేదా, ఆయన చెప్పింది చేసుడు కాదు, ఈయన చెప్పింది ఆయన చేయొచ్చు కదా, చేసి చూపెట్టాలి కదా.
ఇప్పుడు
చేసి ఇప్పుడు ఆయన అన్నాడు, చేసి చూపెట్టినోడు గొప్ప, అన్నం పెట్టినోడు గొప్ప, గిట్ల బతకాలని చెప్పినోడు గొప్ప. బువ్వ పెట్టితే మనకు కడుపు నింతది, అది కావాలి మనకు కావాల్సింది. కాబట్టి మనం ఎప్పుడు కానీ ఇందిరమ్మ ప్రభుత్వంలో కూడా అప్పుడు వెనకట ఇయ్యాలు వచ్చినాయండి ఇవి. ఇప్పుడు నేను చూసిన కాంచెల్లి 60 ఏళ్ళ నుంచి చూస్తున్నా, కమ్యూనిస్టు కాంగ్రెస్ రెండే ఉండేది, ఇంకోటి లోకు అది జనతా దళాన్ని ఉండేది, రైతు నాగలి గుర్తు. అప్పుడు ఆవుదూడ గుర్తు కాంగ్రెస్ ఉండేది, కమ్యూనిస్ట్ ఉండేది. ఈ మూడు పార్టీలే ఉండేది. రజాకారులను తరిమి కొట్టిన వాళ్ళు. మళ్ళా కాళేశ్వరం నీళ్ళు ఎక్కడికి రాను ఉంటే అంటే నువ్వు kcr వచ్చినప్పుడు దేవరపులకు వచ్చి ఆ కడవీడికి వచ్చి దొడ్డి కొమురయ్యను మొక్కిపోయినావు, బందంగిని మొక్కినావు, ఆ సాకల ఐలమ్మని మొక్కిపోయినావు. మరి అక్కడికి నీళ్లు కాళేశ్వరం నీళ్ళు రాలే పోరాట గడ్డకు.
వచ్చి మీటింగ్ పెట్టుకోవాలి.
బైరాన్ పెళ్లిలో చెట్టుకు కట్టేసి కాల్ చేసిర్రు, అక్కడ లేదు. దేవరుప్పుల కాడ గడ్డం లేచి కాలబెట్టిర్రు, అక్కడికి లేదు. ధర్మపురంలో కాలేసిర్రు. రజాకార్ల మూమెంట్ల బ్రిటిష్ పాలనప్పుడు
మరి రేవంత్ రెడ్డి అన్ని చేస్తున్నాడు మరి పథకాలన్నీ.
చేస్తాడండి, నమ్మకం ఉన్నది. ఇప్పుడు కొన్ని చేసిండు కాబట్టి, ఆయన లో బడ్జెట్లు ఉన్నాడు కాబట్టి, ఇప్పటికే ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి చేస్తాడనే నమ్మకం పబ్లిక్ ఉన్నది.
ఇప్పుడు కవిత ముచ్చట ఎట్లా అంటావు? కవిత బీసీ వాళ్ళ మాట ఉంది కదా బయటకు వచ్చి
ఇక బీసీ వాదం అనేది ఆమె అట్లా అనుడు తప్పు. కానీ మా తీన్మార్ మల్లన్న మాట్లాడేది మంచం పొత్తు ఈ పొత్తు అది మంచి పద్ధతి కాదు.
కంచం పొత్తు మంచం పొత్తు
ఆమె ఒక ప్రజాప్రతినిధిగా మంత్రిగా పనిచేసింది, ఆమెను అట్లా అనుడు మంచిది కాదు.
అంటే కవిత మాటలు నమ్ముతారంటావా ఇప్పుడు?
ఆమె కూడా నమ్ముతారులే ఆమె.
kcr మీద గింతగానం చేసినావు, కవిత అన్న వరకు సైలెంట్ అవుతున్నావు ఎందుకంటే?
కొద్దిగా ఆమె లేడీస్ అనేది ఏం కాదు, కొద్దిగా ఆమె కూడా మానవత్వం ప్రజాప్రతినిధిగా చేసింది కాబట్టి తీన్మార్ మల్లన్న అనడం మాత్రం మంచం పొత్తు అనుడు తప్పు నా లెక్కలండి. నాకైతే గది మంచం పొత్తు అనేది తప్పు.
మరి ఇప్పుడు bjp ఎట్లుంది? bjp పరిస్థితి
bjp అంటే ఇంకా 100 సంవత్సరాలైనా రాదండి. అది మతోనాద పార్టీ, అది మతతత్వ పార్టీ. అది ఇక్కడ
ఇప్పుడు ఆపరేషన్ కగారని చేస్తారు కదా, మరి రైతులు కగారని
ఇక అదంతా మన ఇక అదంతా వచ్చి అనండి. ఇక కాగారు కిగారు అనేది
ఈటల గురించి చెప్తా అంటే ఏం చెప్తావు? ఈటల
ఈటల మంచి వ్యక్తి, మంచోడే. కానీ ఆయన మంచోడేనండి. ఈటల రాజేందర్ గారు మంచోడే, మంచోడు.